నమస్తే అండి, welcome back to our channel journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు పౌర్ణమి అంటే 14వ తారీఖు సాయంత్రం నుంచి పౌర్ణమి గడియలు అనేవి మనకున్నాయి. అలాగే ఈరోజు రాత్రికి కూడా మన ఈ పౌర్ణమి గడియలతో అంటే అండి, ఎప్పుడైతే సూర్యోదయం తర్వాత పౌర్ణమి గడియలు ఉంటాయో ఆ రోజంతా కూడా మన పౌర్ణమి కిందే లెక్కలోకి తీసుకోవచ్చు. ఇంకా అటువంటి సమయంలో కనుక మనం చేసే చిన్న చిన్న పరిహారాలకి మంచి ప్రయోజనం అనేది దక్కుతుంది. ఈరోజు చేయబోయే ఈ పరిహారం అండి, నిజంగా మనీని అట్రాక్ట్ చేసుకోవటం కోసం 3 రోజులలో ఆ మనీ మన దగ్గరికి ఎలా అయితే వశం అవుతుంది అనేది మీరే చూడగలుగుతారు. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేసుకోవాలనేది చూడడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. మనందరికీ తెలుసండి, నిజంగా పౌర్ణమి అంటే ఎంత శక్తివంతమైనది అనేది ఇంతకుముందు కూడా మన వీడియోస్లో తెలియజేస్తూ ఉన్నాము. అలాగే చాలామంది అక్క ఈ పౌర్ణమికి మాకు కుదరకపోతే కనుక మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలి అని, నిజంగా అండి మళ్ళీ అమావాస్య రోజు చేసుకోవచ్చు, మళ్ళీ వచ్చే పౌర్ణమికి చేసుకోవచ్చు. నిజంగా అమ్మవారికి ఇష్టమైన వరాహి అమ్మవారిని తలుచుకొని మనం చేసే పంచమి తిథి కానీ, పంచమి తిథి కూడా చాలా విశేషం అండి వారాహి అమ్మవారికి. అలాంటి రోజులలో ఈరోజు మనం చేయబోయే ఈ పరిహారం అండి నిజంగా ఎవరైనా సరే చేసుకోవచ్చు అనమాట. అంటే మన ఇంట్లో ఒకవేళ అక్క నేను ఈరోజు నాన్ వెజ్ తినేసాను, పీరియడ్స్లో ఉన్నాను, నేను వేరే మైల్ మాకు ఉందక్క అని చాలామంది కూడా అంటున్నారండి. అలాంటి సమయాల్లో చేసుకోవచ్చా అని, అలాంటి నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవండి. ఎలాంటి వాళ్ళైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎందుకు పౌర్ణమి రోజు మనం చేయమని చెబుతున్నాము అని అంటే అండి, నిజంగా మనం చేసే చిన్న చిన్న పనులు కూడా ఖచ్చితంగా పనిచేస్తాయండి. అది కూడా రాత్రి పడుకునే ముందు ఎందుకు చేయమంటున్నాము అని అంటే, చాలామంది కూడా అండి రిలాక్స్గా అక్క రాత్రిపూట ఇలాంటి పరిహారాలు తెలియచేశారు మేము చేశాము అని, అంటే మార్నింగ్ హడావుడిగా ఉంటూ ఉంటాం, మనం కొన్ని విషయాలు మర్చిపోతూ ఉంటాం. అక్క నేను చేయాలని అనుకున్నాను కానీ చేయలేకపోయాను అని. అలాంటి వాళ్ళందరూ కూడా అండి ఈరోజు పూజ చేసినా చేయకపోయినా, మనం ఎలాంటి పరిహారాలు చేసినా చేయకపోయినా ఆల్రెడీ కూడా మన ఇంట్లో బియ్యం డబ్బా అనేది వంటగదిలో బియ్యం డబ్బా అందరిళ్లలో ఉంటుందండి. ఇంకా చాలామంది అండి ఈ బియ్యం డబ్బాని అక్క మేము వంటగదిలో మాకు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, మేము దేవుడి రూమ్లో పెట్టుకున్నాము లేదంటే హాల్లో పెట్టుకున్నాము అని అంటున్నారండి. నిజంగా అండి బియ్యాన్ని మనం వంటగదిలో పెట్టుకుంటే చాలా మంచిది. కల్లుప్పుని ఎలా అయితే మనం చక్కగా లక్ష్మీ కటాక్షంగా భావిస్తూ ఉపయోగిస్తూ ఉంటామో అలాగే బియ్యం డబ్బా కూడా మన గట్టికి వంట చేసే గట్టికి బియ్యం డబ్బా ఎప్పుడు కూడా కింద ఉండాలండి. ఎందువల్లంటే మనం బియ్యం తీసి కొలిచి గిన్నెలో పోసుకొని వంట చేయడానికి వాడే ముందు ఎప్పుడు కూడా వంగాలన్నమాట. వంగి ఆ బియ్యాన్ని కొలిచి మనం తీసుకుంటే నిజంగా ఆ అన్నదాతకి, నిజంగా అన్నపూర్ణమ్మకి మనం చక్కగా వందనాలు తెలియజేస్తూ, పాదాభివందనాలు తెలియజేస్తూ ఆ బియ్యాన్ని రోజు తీసి గిన్నెలో పోసుకొని హైట్లో పెట్టకూడదండి. బియ్యం బస్తా కానీ డ్రమ్ము కానీ హైట్లో పెట్టకూడదు. ఎప్పుడు కూడా వంగి బియ్యాన్ని మనం కొలుచుకొని గిన్నెలో పోసుకోవాలన్నమాట.
అలా బియ్యం డబ్బాని మన ఇంట్లో వంటగదిలో పెట్టుకుంటాం కదా. ఇంతకుముందు కూడా మనం తెలియచేసాం, పంచమి తిథి రోజు కానీ ఇలా పౌర్ణమి తిథుల్లో మనం చెప్పాము, మనం పంచభూతాల సాక్షిగా ఒక 5 రూపాయల కాయిన్ని మనం బియ్యం డ్రమ్ములో వేయమని. ఎందుకు బియ్యం డ్రమ్ములో వేయమంటున్నాము అని అంటే, నిజంగా అండి మన ఇంట్లో ఎలాంటి లోటు లేకుండా చక్కగా బియ్యం ఎప్పుడూ కూడా డబ్బా బియ్యం ఉంటూనే ఉండాలి. అంటే అండి ఇంటికి ఎంత 10 మంది వచ్చినా కూడా మనం చక్కగా అందరికీ వండి పెట్టేలాగా చేతి నిండా డబ్బు అయితే ఉంటే ఎలా అయితే హ్యాపీగా ఫీల్ అవుతామో అలాంటి ఒక సంతోషం అనేది మనకు కలుగుతుంది. ఇంటి నిండా బియ్యం ఖాళీ అవ్వకుండా ఎప్పుడు ఏ లోటు లేకుండా ఉండాలి అని అంటే కనుక మన ఇంట్లో ఉన్న బియ్యం డ్రమ్ములో ఈ చిన్న పరిహారాన్ని మీరు చెయ్యండి ఫ్రెండ్స్. ఈ 5 రూపాయలు కాయిన్ ఇంతకుముందు పెట్టామక్క మేము 5 రూపాయల కాయిన్ అని అనుకున్న వాళ్ళు ఈరోజు ఏం చేస్తారు అని అంటే ఒకే ఒక యాలక్కండి. యాలక్కాయలు ఉంటాయి కదా మన ఇంట్లో, అలాంటి ఒక యాలక్కని ఈరోజు తీసి మీ బియ్యం డ్రమ్ములో చక్కగా ఆ అడుగున బియ్యాన్ని లోపల గుచ్చేసేయండి. ఈ యాలకని ఎవరికీ తెలియకుండా రాత్రిపూట ఇలా గనక మనం చేస్తే అండి నిజంగా బియ్యానికి బియ్యం ఎలా అయితే గనక ఇంట్లో ఉంటే చక్కగా నిండుగా ఉంటే మంచిదో, అలాగే ఈ యాలకని కూడా బియ్యం డ్రమ్ములో వేస్తే నిజంగా అండి లక్ష్మీ కటాక్షం అండి. నిజంగా అన్నపూర్ణాదేవిని మనసులో తలుచుకొని అన్నదాత సుఖీభవ అని చెప్పేసి అంటూ ఉంటారు, దీవిస్తూ ఉంటారనమాట అందరూ కూడా. అలాగే మన వంటగదిలోని బియ్యం డ్రమ్ములో ఇలాంటి ఒక యాలక్కని మన ఆ డ్రమ్ములో వేసేసి అలా వదిలేసేయండి ఫ్రెండ్స్. మీరు ఇలాగా ప్రతిసారి కూడా ప్రతి పౌర్ణమికి కూడా ఇలా చేస్తూ ఉండండి. ఒక 5 రూపాయల కాయిన్ని కానీ ఒక యాలక్కను కానీ పెడుతూ ఉంటే కనుక నిజంగా అండి, అంటే ఇంతకుముందు పెట్టిన 5 రూపాయల కాయిన్లన్నీ కూడా ఏం చేయాలక్క అని కూడా ఇంతకుముందు అడిగారు. అలా పెడుతూ ఉన్న యాలక్కను కానీ ఒక నెల రోజుల పాటు అలాగే ఉంచేసుకోవచ్చు. కాయిన్స్ ఉన్నాయనుకోండి, 5 రూపాయల కాయిన్ కానీ 1 రూపీ కాయిన్ కానీ పెట్టమన్నాం, అది బియ్యం డ్రమ్ములోనే ఉన్నా కూడా పర్వాలేదు, మనం అలాగే బియ్యాన్ని పై పైన బియ్యాన్ని తీసి వాడుకుంటూ ఉండొచ్చు. ఆ తర్వాత అక్క మాకు ఇలా బియ్యం కాయిన్స్ అనేవి చాలా ఒక 4-5 కాయిన్స్ అయిపోయినాయి, ఎక్కువైపోయినాయి అని అనుకున్న వాళ్ళు తీసేసి చక్కగా మీ బీరువాలో పెట్టుకోండి. లేదంటే కనుక నిజంగా మనం ఎక్కడ కూడా ఖర్చు పెట్టకూడదండి, దేనికి వస్తువులు ఖర్చు పెట్టకూడదు, అది మన దగ్గరే ఉంచుకుంటే చాలా మంచిది. అలా పెట్టిన 5 రూపాయల కాయిన్, 1 రూపాయి కాయిన్ మీ బీరువాలోనే పెట్టుకోండి. ఇలా బియ్యంలో ఇప్పుడు ఈరోజు మర్చిపోకుండా భోజనం అంతా చేసేసి పడుకునే ముందు ఎవరైనా సరే ఒకే ఒక యాలక్కని మటుకు బియ్యం డ్రమ్ములో వేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా 3 రోజులు అద్భుతం చూస్తారు. ఎందువల్లంటే ఇంతకుముందు ఇలాగే చేసినప్పుడు అక్క మాకు మంచి రిజల్ట్ కనిపించింది అని ఎంతోమంది మంచిగా మన కమెంట్స్ పెడుతూ ఉన్నారు. అందువల్ల ఎవ్వరు కూడా మర్చిపోకుండా చాలా ఈజీ అయిన పరిహారం అండి. మనం పెద్దగా పూజలు పరిహారాలు ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా చక్కగా మన ఇంటిళ్ళ పాది కూడా ధనాభివృద్ధితో చేతిలో ఎప్పుడు కూడా డబ్బులు ఉంటూ ఉండాలి అని అంటే కనుక మీ బియ్యం డ్రమ్ములో ఈ యాలకను వేసి పెట్టండి. నిజంగా ఇది మనం తెలుసుకున్న తర్వాత మన మట్టుకే చూడకుండా ఇంకా తెలియని వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. పెద్ద పెద్ద పూజలు పరిహారాలు చేయలేని వాళ్ళు ఇలాంటివి చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందువల్ల వాళ్ళందరికీ కూడా కొంచెం మీరందరూ కూడా షేర్ చేస్తే కనుక రాత్రిపూట పడుకునేటప్పుడు ఇలాంటి చాలా ఈజీ అయిన ఒక పరిహారం కదా, చాలా ఈజీగా ఉందని వంటగదిలోకి వెళ్ళిపోయి ఆ బియ్యం డ్రమ్ము పక్కనే ఉంటూ ఉంటుంది మనకి యాలకులు, మనం తాలింపు గింజల డబ్బాలో పెట్టుకుని ఉంటాం కదా యాలకల్ని, అలాగా ఒక యాలక్కాయని అందులో వేసి పెట్టి చూడండి. నిజంగా ఆ రిజల్ట్ అనేది చాలా ఇమీడియట్గా మీకు కనిపిస్తుందండి. అది కూడా మనం పౌర్ణమి రోజున చేయడం వల్ల. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.